Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు ఒక మంచి మొక్క ఒకటి తీసుకొచ్చి మనము నాటుకుని అది చక్కగా పూలు పోస్తుంది కదా అని మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎదురు చూస్తూ ఉంటాం కదా సహజంగా. చూసినప్పుడు అది పూలు పూయదండి, అస్సలు పూయదు. పూయకుండా రోజు రోజుకి తన ఆరోగ్యం ఇంకా పాడైపోతా చచ్చిపోతుందేమో అనే స్టేజ్కి వెళ్ళిపోయింది అనుకోండి. అప్పుడు ఏం చేస్తారు ఎవరైనా? చాలా బాధపడతారు కదా. అలా బాధపడకుండా ఉండాలంటే ఈరోజు ఒక మంచి ఐడియా చెప్తానండి. అది ఏంటి అంటే ప్రయోగాత్మకంగా చూపిస్తానండి. అది ఏంటి అనేది నేను ఇంతకుముందు మీకు ఫుల్ లెమన్ ఎల్లో ప్లాంట్ తీసుకొచ్చినప్పుడు నేను రీపాటింగ్ చేసినప్పుడు చూపించాను కదా. అది తీసుకొచ్చినప్పుడు చాలా హెల్తీగా ఉంది, చక్కగా పచ్చగా నిగనిగలాడుతూ ఉన్నాయి ఆకులు కూడా చక్కగా ఫుల్గా నిండా బ్లూమ్స్ ఉన్నాయండి. అంటే మొగ్గలు నిండా ఉన్నాయన్నమాట. చక్కగా పూలు పూసింది కూడా, దాని నిండా మొగ్గలున్నన్ని రోజులు చక్కగా పూలు పూసింది. ఆ తర్వాత అసలు ఒక్క కొత్త మొగ్గ కూడా రాలేదండి. అలాగే రోజు రోజుకి పచ్చదనం అంతా పోయి చావనా బతకనా అన్నట్లు అయిపోయిందనమాట. ఇంకా అలా వదిలేసేసి ఊరుకున్నాను అనుకోండి, అది శాంతం చచ్చిపోయేది. నేనేం చేశానంటే ఇంకా దాన్ని అట్లా వదిలేస్తే లాభం లేదురా, ఇక ఇది మన చేయి జారిపోతుంది ఈ చెట్టు అని చెప్పేసి దాని మీద నేను వర్క్ చేశానండి. అంటే దానికి అనేక రకాల ఫెర్టిలైజర్స్ వేసి దాన్ని లైన్లో పెట్టానండి. దాంట్లో మెయిన్ ఫెర్టిలైజర్ వచ్చి పీజీఆర్ అండి. అది ఎలా ఉపయోగించాను, ఏం చేశాను దాన్ని అని చెప్పేసి చూపిస్తాను. అది ఎలా వాడాలి ఏంటనేది. అది వాడటం వల్ల అసలు ఎంత బాగా తయారైందంటే చెట్టు అంత చక్కగా తయారైంది. అది ఎలాగో మీరు కూడా చూద్దరు కానీ ఇది కూడా చూడండి, నేను తీసుకొచ్చినప్పుడు చెట్టు ఎంత హెల్తీగా ఉందోనండి. అది చిన్న బ్లాక్ కుండీలో అనుకుంటా ఉంది. దాన్ని తీసేసి నేను పెట్టిన తర్వాత చక్కగా పూసిందండి పూలు. ఆ తర్వాత వచ్చేసేసి చూసారుగా, ఇప్పుడు ఇది ఇప్పుడు చూపించేది అదేనండి. అస్సలు ఆకులన్నీ పోయినాయి అనమాట. మొండి మొండిగా తయారైపోయింది మొక్క. మొండి దాన్ని మళ్ళీ అసలు ఎదుగుది లేదు, బొదుగు లేదు అనమాట. నేను ఎన్ని ఫెర్టిలైజర్స్ వేసినా అట్లాగే ఉంటుంది అనమాట. ఇక దీనికి ఏమైపోయింది అని చెప్పేసి దీని మీద వర్క్ చేద్దామని చెప్పి తర్వాత నేను రీపాటింగ్ చేస్తాను. అది వేరే విషయం, తర్వాత వేరే వీడియోలు చూపిస్తానండి ఏం చేశాను ఏంటనేది. ఇదిగోండి, మెయిన్ వచ్చేసి దానికి నేను పీజీఆర్ వేసానండి. అసలు ఆ మొక్క కోసమే నేను అసలు ఇది తెప్పించింది. అంటే పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనమాట. ఎదగని చెట్లు బాగా ఎదుగుదల పట్టుకోవటం కోసము, ప్లస్ మనకి పూలు కానీ కాయలు కానీ మంచి దిగుబడి రావటం కోసం ఇది యూస్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది మన కూరగాయల చెట్లకి, పండ్ల మొక్కలకి కూడా ఇది వాడచ్చు. లీటర్కి వచ్చేసి 25 ml వాడాలండి. ఇది మనము స్ప్రేయర్లో పోసేసుకుని ఇది 25 ml దాంట్లో వేసి వాటర్లో పోసిన తర్వాత కొట్టేసేసి చక్కగా ప్రతి ఒక్క ఆకుకి పైన అడుగున కూడా చక్కగా స్ప్రే చేయాలి. అలాగే చెట్టు మొదట్లో కూడా అంటే భూమికి కూడా కాస్త ఇవ్వాలండి. ఇచ్చేసిన తర్వాత మీకు ఒక వారం లోపలగానే మీకు తేడా తెలిసిపోతుంది, ఎదుగుదల స్టార్ట్ అవుతుంది అనమాట. అలా మీరు ఇది ఒకసారే కాదండి, ఇంకొకసారి కూడా మీరు ఇవ్వాలన్నమాట. 15 డేస్కి ఒక్కసారి చొప్పున మీరు ఇచ్చారనుకోండి, ఇస్తే మీకు చక్కగా స్పష్టంగా ఎదుగుదల అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇస్తాను చూద్దరు కానీ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది. మీకు ఇలాంటి చెట్లు ఏవైనా ఉంటే గనక అసలు ఉండకపోవటం అంటూ ఏమి లేదండి. అందరికీ ఏదో ఒక సందర్భంగా ఏదో ఒక మొక్క మనకి ఎంతో ఆశపడి కొనుక్కొచ్చిన మొక్క అలా తయారైపోతుంది, ఎవరికైనా సరే తప్పదు. అలాంటి మొక్కలకు మాత్రం ఇది మీరు ఇచ్చారంటే మటుకు వెంటనే మీకు తేడా తెలుస్తుంది అనమాట. ఇది మీరు వాడి మీరు నాకు చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువేనండి, ఇది 600 అనమాట, అంటే 599 పడింది. అప్పుడు మనం ఆ ఒక్క మొక్కకే కాదండి, అన్ని మొక్కలకి వాడచ్చు అనమాట. ఎదుగుదల లేని మొక్కలకి, ఉన్న మొక్కలకి కూడా, అప్పుడు ఎదుగుతున్న మొక్కలు కూడా ఇచ్చామనుకోండి ఇంకా బాగా ఎదుగుతాయి అనమాట. 4 పూలు పూసేయి ఎక్కువ పూలు పూయటము, కొద్దిగా కాయలు కాసేయి ఎక్కువ కాయలు కాయటము అలాగ అవుతుంది. కాబట్టి మనము నిస్సంకోచంగా అన్ని చెట్లకే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మన కూరగాయ మొక్కలకే కానీ, పండ్ల మొక్కలకే కానీ, ఆకుకూర మొక్కలకే కానీ అన్నిటికీ వాడితే మనకి చక్కటి రిజల్ట్ ఉంటుంది అనమాట. మీరు వాడి మీరే నాకు చెప్తారు, మీరు వాడితే చూడండి. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, నాకు బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది ఇది వాడిన తర్వాత, అందుకోసం నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు స్ప్రే చేసి చూపిస్తాను అది ఎలాగో ఏంటో చూద్దరు కానీ. ఇది ఒకసారి గిలకొట్టేసేసి అప్పుడు మీరు యూజ్ చేయండి ఫ్రెండ్స్. 15 డేస్కి ఒక్కసారి చొప్పున వాడండి. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మందార చెట్టుకి నేను దీంతో పాటు ఇంకా ఇంకా చాలా వర్క్ చేశానండి దాని మీద, ఆ చెట్టు మీద. అది ఇంకా వేరే వీడియోలు మీకు ఏం చేశాను ఏంటనేది మీకు నేను చూపిస్తాను, మీరు ఆ విధంగా చేసుకుందరు. కానీ ఇదిగోండి చూడండి, లైట్గా ఎదుగుదల పట్టుకుందండి. నేను ఆ వర్క్ చేయటం వల్ల, వర్క్ మొదలెట్టాను అని చెప్పాను కదా, దానివల్ల కొంచెం లైట్గా ఎదుగుదల మొదలైంది కానీ అనుకున్నంతగా లేదు. ఇది ఈ టైంలో నేను స్ప్రే చేస్తున్నాను అనమాట.
ఆకులు అడుగును కూడా కొట్టుకోండి ఫ్రెండ్స్. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కదా, వీడియో తీయటం అయిపోయిన తర్వాత అడుగును కూడా కొట్టాను అనమాట. అన్ని చెట్లకి ఇచ్చానండి. అలాగే లిల్లీ మొక్కలకు కూడా ఇచ్చాను. లిల్లీ మొక్కలకి ఇవ్వటం మూలంగానే దానికి మళ్ళీ వెంటనే మొగ్గలు వచ్చేసినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా అండి, నేను సెకండ్ టైం కూడా ఇవ్వటం అయిపోయింది 15 డేస్ తర్వాత. అది ఫస్ట్ టైం ఇచ్చిన 15 డేస్ తర్వాత మళ్ళీ ఇచ్చాను. ఇంకా ఎదగటమే కాదండి, చక్కగా మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూసారండి ఎంత గ్రోత్ ఉందో అప్పటికి ఇప్పటికి. ఫస్ట్ రోజు చూసారు కదా మీరు ఎలా ఉంది చెట్టు ఏంటి అనేది. ఇదిగోండి, ఇది ఒక్క మొగ్గే కాదండి, పక్కన ఇంకా ఉన్నాయి చూసారా మొగ్గలు, ఇంకా వస్తున్నాయి. ఇదిగోండి ఈ పక్క కొమ్మకు కూడా ఈ పెద్ద మొగ్గ ఒకటి, ఇంకా పక్కన ఇంకోటి కూడా ఉంది. చూసారండి ఎంత చక్కగా. అసలు ఇది కొన్ని సంవత్సరం అయిందండి, అప్పుడు ఉన్న పూలు తప్ప తర్వాత ఇంకొక మొగ్గంటూ రాలేదన్నమాట దీంట్లో. ఆ తర్వాత ఏంటంటే ఇక రోజు రోజుకి పాడైపోవటం మొదలైందనమాట ఈ చెట్టు. ఇక అప్పుడు నాకు ఇది ఏంట్రా బాబు అని చూస్తే ఇది ఆగదు, ఇక ఉండదు, ఇది పోతుందేమో అని అనుకుని అప్పుడు మొదలెట్టాను దీని మీద వరకు. అప్పుడు వచ్చేసి ఇట్లా తయారైందండి. చూసారుగా ఎంత చక్కటి గ్రోత్ ఉందో. ఇక ఆగదండి ఈ గ్రోత్, ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి విడిగా పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఎదిగిందో. పువ్వు కూడా పూసిందండి. అన్ని కొమ్మల నిండా వస్తున్నాయండి మొగ్గలు. ఇవి మరీ చిన్న చిన్నగా ఉన్నాయిగా మీకు కనపడదు, తర్వాత చూపిస్తాను నేను. అవి వేరే వీడియో తీసానని చెప్పాను కదా, దాంట్లో చూపిస్తాను నేను. ఇది ఫ్రెండ్స్ ఇలా అన్నమాట. తీసుకొచ్చి పెట్టుకున్న తర్వాత కొద్ది రోజులకి ఎదగకుండా ఎలకర్చుకుపోయినట్టు అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరు ఈ పీజీఆర్ యూస్ చేయండి. వెంటనే మీరే చెప్తారనమాట నాకు చాలా బాగా పనిచేసిందండి అనేసి. అది ఇలా యూస్ చేసుకొని మీరు కూడా చెట్లు చక్కగా పచ్చగా కళకళలాడేలాగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.